Welcome to SN Channel. ఆర్టీసీలో నియామకాలు చేపడతామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రయాణికుల సౌకర్యాలు మెరుగుపరచడానికి ఆర్టీసీలో కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని, గత ప్రభుత్వం 10 ఏళ్లలో కొనుగోలు చేయలేదని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. 3500 మంది పదవీ విరమణ పొందినా ఒక్క ఉద్యోగిని నియమించలేదన్నారు. తాము 3038 మంది డ్రైవర్లు, కండక్టర్తో పాటు కారుణ్య నియామకాలు చేపడతామన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో 2 కోట్ల వ్యయంతో ఆధునీకరించిన ఆర్టీసీ బస్ స్టేషన్ను ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2000 బస్సులు కొనుగోలు చేసిందన్నారు. మరో 600 బస్సులను సశక్తి మహిళా సంఘాల ద్వారా బస్సులు కొనుగోలు చేస్తున్నట్టు తెలిపారు. హైదరాబాద్లో వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి పూర్తిస్థాయిలో ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టాలని నిర్ణయించామని చెప్పారు. కొత్తగా పెద్దపల్లి, ములుగులో ఆర్టీసీ బస్సు డిపోలను ప్రారంభిస్తున్నామని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం కింద ఇప్పటివరకు 134 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. తాము కార్గో సేవలు విస్తృతం చేస్తున్నామని, ఇందులో ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఆసక్తి ఉన్నవారు సమీపంలోని డిపోలో ఉన్నతాధికారులకు దరఖాస్తు చేసుకోవాలని పొన్నం సూచించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.